ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై సీతామాత, జై శ్రీ ఆంజనేయ. ఫ్రెండ్స్, మనం the untold story of Sita, seethayanam గురించి మరి మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో మొదటిగా ఈ పుస్తకాన్ని రాసిన Deena Merriyum గారు ఆ యొక్క యుగంలో seethayanam జరిగినప్పుడు ఆ రామాయణంలో ఆమె సీతకి దగ్గర ఎలా వచ్చింది, అసలు అప్పటిదంతా ఈవిడికి ఎలా తెలిసింది, ఆమె అప్పుడు ఒక మీనాక్షి అని, ఆ మీనాక్షి యొక్క జీవితం బాల్యం నుంచి యవ్వన దశ వరకు ఎలా జరిగింది, ఏమిటి అన్న విషయాలన్నీ మనం నిన్నటి వరకు తెలుసుకున్నాం. ఈరోజు మనం సీతాదేవి యొక్క ఆగమనం గురించి తెలుసుకుంటున్నామండి. అనేక అనేక సంవత్సరాల పాటు ఆ యొక్క మిథిలా నగరంలో ఆ రాజ్యంలోనే ఎక్కడ వర్షాలు అనేవి కురవలేదు. మహారాజు అసలు ఏంటి ఈ కరువు ఈ యొక్క రాజ్యంలో రావటానికి కారణం ఏంటో తెలుసుకోవడానికి, అంతేకాకుండా వాతావరణంలో వచ్చే ఆ మార్పులు ఏంటి, అసలు ఆ మార్పుల వల్ల వచ్చే పరిణామాలతో ఎలా వ్యవహరించాలి మేము అని వాటి గురించి తెలుసుకోవాలని గాఢమైన తపస్సులు చేయటం మొదలు పెట్టారండి జనక మహారాజు. ఆయన అలా చేయగా చేయగా కొన్ని రోజులకి ఈ యొక్క మిథిలా నగర రాజ్యమే కాకుండా, ఎందుకంటే మిథిలా నగర రాజ్యంలో ఎంతో నాగరికతతో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, అందరూ కూడా ఎంతో సేవాభావంతో, స్వార్థం అనేది లేకుండా నిస్వార్థ తత్వంతో అక్కడ గడిపేవారండి. వాళ్ళ యొక్క మనసు కూడా ఎప్పుడు శాంతంగా, అహింసాయుతంగా ఉండేది. అలాంటి రాజ్యంలో అసలు ఎందుకు వర్షాలు కురవట్లేదు, ఎందుకు పంటలు పండట్లేదు, అసలు ఈ కరువుకి కారణం ఏమిటి అని తెలుసుకోవాలని తపస్సు చేసినప్పుడు జనక మహారాజు గారికి తెలిసిన విషయం ఏమిటంటే, మిగతా భూభాగాల నుండి వచ్చే శక్తుల వల్ల ఈ యొక్క మిథిలా నగరంలో ఉన్న రాజ్యంలో ఉన్న భూమి ఏదైతే ఉందో అది బీటలు వారుతుంది అని తెలుసుకుంటారండి. కానీ తెలుసుకున్న జనక మహారాజు ఒక కష్టం వచ్చింది అంటే కష్టం తర్వాత ఒక ప్రయోజనం కూడా ఉంటుందని ఎప్పుడు చెప్పేవారండి. అందువల్ల కరువు ఏదో నూతన ఆహార ఉత్పత్తి విధానాలకు దారితీస్తుంది అని ఆయన ప్రగాఢంగా నమ్ముతారు. నమ్మి ఒకరోజు ఏం చేస్తారంటే, ఒక నది ఒడ్డున కూర్చుని ఒకరోజు జనక మహారాజు ధ్యానం చేస్తూ ఉంటారండి. ధ్యానం చేస్తూ ఉండగా ఆ నదీ దేవత ప్రత్యక్షమయ్యి, పంటలు పండటానికి ఈ నదిలో ఉన్న నా నీటిని వాడుకో అని చెప్తుందండి ఆ నది మాత, గంగామాత.
చెప్పినప్పుడు మొదట్లో మహారాజుకు అర్థం కాదు. పంటలు పండడానికి నా నీటిని వాడుకోమంటుంది. ఇప్పుడు నది ఎక్కడి నుంచి ఎలా వెళ్తుందండి? ఒక ఊరు చివరి నుంచి అలా అది ప్రవహించుకుంటూ వెళ్ళిపోతుంది కదా. మరి పంటలు ఎక్కడో చేలుంటాయి, భూమి ఉంటది, పండు పండించే భూమి. అక్కడికి వాటర్ని ఎలా తీసుకెళ్ళాలి? అప్పుడు జనక మహారాజుకు అర్థం కానప్పుడు మళ్ళీ నదీమాత ఏం చేస్తుంది అంటే ఆ కాలువల్ని ఎలా మళ్లించాలి అన్న దాన్ని జనక మహారాజుకు ఒక విజన్ చూపిస్తుందండి ఆవిడ. అలా కొంతకాలం నదీమాత సహాయం పడుతుంది. ఆహార ఉత్పత్తి అనేది వాళ్ళు కొనసాగించుకుంటారండి. కానీ అలాగ అనేక సంవత్సరాలుగా వానలు లేకపోవడం వల్ల నదీ ప్రవాహం కూడా సన్నగిల్లిపోతుంది కొన్ని రోజులకి. ప్రజలకి ఆహారం లేకుండా పోతుంది. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? కొన్నాళ్ళు మహారాజుతో ఆ యొక్క రాజ్య ప్రజలందరూ కూడా చేరి ఆ సంవత్సరాలలో సుదీర్ఘ ఉపవాసాలు చేశారండి. కానీ ఎవ్వరూ కూడా నిస్పృహ అనేది చెందలేదు ప్రజలందరూ కూడా. దీనిని మిగిలిన రాజ్యాలతో ఒప్పందం కుదుర్చుకునే అవకాశంగా భావించారంట. వీళ్ళకేమో మిథిలా నగరంలో, మిథిలా రాజ్యంలో స్వయం సమృద్ధి కలిగిన సామ్రాజ్యం ఉంది. కానీ ప్రజలందరి యొక్క అవసరాలను అది తీర్చగలిగేదే. కానీ ఇప్పుడు ఆహారాన్ని కూడా అందించలేకపోతున్నారు మిథిలా నగరం రాజ్యం నుంచి ప్రజలకి. గతంలో మహారాజుకు ఎన్నడూ సహాయం అనేది అసలు అవసరం లేదండి. ఎందుకంటే స్వయం సమృద్ధి, వాళ్ళకే బోల్డు ఉండేది. కానీ క్రమంగా ఆయన వాణిజ్యంలో ప్రయోజనాలు ఉన్నాయని గ్రహించి అమలు పరిచారండి. దానితో అప్పుడు నూతన బంధాలనేవి మిథిలా నగరానికి, మిథిలా రాజ్యానికి ఏర్పడతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే జనక మహారాజు దగ్గరలోని కోసల రాజ్యానికి చెందిన దశరథ మహారాజు దగ్గరకు వెళ్ళి ధాన్యపు కొరతను తీర్చటానికై, చూడండి, కోసల రాజ్యానికి చెందిన దశరథ మహారాజే ధాన్యపు కొరతను, మిథిలా రాజ్యానికి అవసరమైన ధాన్యపు కొరతను తీర్చటానికి తానే స్వయంగా సహాయం చేస్తానని జనక మహారాజు వద్దకు వస్తారండి. వారిది ఎందుకంటే కోసల రాజ్యం కూడా చాలా విశాలమైన శక్తివంతమైన రాజ్యం. మొదట్లో ఏమీ ఇవ్వకుండానే ఈ బహుమతిని స్వీకరించటానికి జనక మహారాజు ఎంతో సందేహిస్తారు.
దశరథ మహారాజు ఏమీ ఇవ్వకుండా తీసుకోవడానికి ఆయన పడే సంకోచాన్ని గుర్తించండి. విదేహ రాజ్యపు చేతి వృత్తులు వాళ్ళు ఉంటారండి. వారి యొక్క పనులను తమ సహాయానికి బదులుగా అడుగుతారు దశరథ మహారాజు జనక మహారాజుని. అప్పుడు జనకుడు వెంటనే అంగీకరించి తమ భవిష్యత్తు ఒప్పందాలకు బీజాలు వేస్తున్నట్లుగా ఆయన తెలుసుకుంటారండి. ఈ ఒప్పందం భవిష్యత్తుకు సంబంధించింది అని ఆయన తపస్వి కదా జనక మహారాజు, ఆయన తెలుసుకుంటాడు. రాజ్యంలో అంతా కూడా ప్రజలందరూ ఎంతో కృతజ్ఞతతో ఉప్పొంగిపోతారండి. మహారాజు తన మంత్రులతో ఈ దాతృత్వానికి తగిన దానిని ఏదో ఒకరోజు మనం తిరిగి ఇద్దామని కూడా చెప్తారు. కష్టకాలంలో అయోధ్య అందించిన ఈ సహాయానికి విదేహ ప్రజలు హృదయాలు కృతజ్ఞతతో పొంగి పొరలిపోతాయండి. కోసల రాజ్యము అంటే అయోధ్య. అయోధ్య ఎవరిదండి? మనందరి తండ్రి అయిన శ్రీరామచంద్ర మూర్తి గారిది. వాళ్ళ తండ్రి ఈ యొక్క దశరథ మహారాజు. జనక మహారాజు సునయన మాతలకు వయసేమో మీరిపోతుంది, వీళ్ళకేమో పిల్లలు లేరు. ఈ యొక్క మిథిలా రాజ్యానికి వారసుడే లేడండి. లేనప్పుడు అయినా కూడా దీని గురించి రాజ్యంలో ఎవరు పట్టించుకునేవారు కాదు అసలు. మాకు వారసుడు లేడు, రాజుకి పిల్లలు లేరు అని. కానీ కావలసిన బాధ్యతలన్నిటినీ కూడా మహారాజే స్వీకరిస్తారని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఒకానొక రోజు మహారాజు రాజ్యంలోని ఋషులందరినీ ఒక ప్రత్యేక పూజ కోసం ఆహ్వానిస్తారండి. అది ఎందుకు అంటే అది ఒక బిడ్డ, ఆడబిడ్డ కావాలన్న కోరికతో ఆ ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నారు అని ఒక పుకారు పుడుతుంది. ఆడపిల్లే ఎందుకు అని అందరూ కూడా అనుకుంటారండి. ఎక్కడైనా మహారాజులు తమ సామ్రాజ్యం కొనసాగటానికి వారసులు కావాలనుకుంటారు. వారసులు ఎవరంటే పురుషులే కదా. కానీ మనదంతా భిన్నం. మన మహారాజు మిగతా మహారాజులు వంటి వారు కాదని అక్కడున్న ప్రజలకి తెలుసు కదండి. ఆయన దృష్టి ఎంతో దూరంలో విస్తరించే ఉంటుంది కాబట్టి ఆ సమయంలో సుదూర ప్రాంతం నుంచి వాళ్ళందరూ రాజుగారు ఆడపిల్ల కావాలి అనుకుంటున్నారంటే ఏదో ఒక మర్మం ఉంది, ఏదో ఒక భవిష్యత్తు గురించి ఆయన అనుకుంటున్నారని వాళ్ళందరికీ అర్థమవుతుందండి రాజ్యంలో ప్రజలకి. ఇలాగా ఋషులందరినీ ఆహ్వానించినప్పుడు సుదూర ప్రాంతం నుంచి ఒక ఋషి రాజప్రసాదాన్ని సందర్శిస్తారు. ఆయన రాజుని, మీరు అంటే మీకు మహారాణికి కుమార్తె పుట్టాలన్న సంకల్పంతో పూజలు చేస్తున్న మాట నిజమేనా అని అడుగుతారండి. మహారాజు ఆయన ముఖంలోని నిర్ఘాంతతను చూసి నవ్వి, ఇది మీకు అంత ఆశ్చర్యం ఎందుకు కలిగిస్తుంది అని అడుగుతారండి జనక మహారాజు. మహారాజు, అసలు మీకు కొడుకులు లేని మాట నిజమేనా అని ఆయన మళ్ళీ అడుగుతారు జనక మహారాజుని.
తల ఊపి కొంచెం పెద్దగా నవ్వుతారండి. ఎందుకు వారసుల గురించి పట్టించుకోరా అని ఆయన ఆరా తీస్తాడనమాట. మీ తరువాత ఎవరైనా దీన్ని పరిపాలించాలి కదా అని ఆ మహా ఋషి జనక మహారాజుని అడుగుతాడండి. రాజ్యాలు అనేవి వస్తాయి పోతాయి, నేను భూమి యొక్క సంక్షేమం గురించే ఆలోచిస్తాను అని ఆయన బదులించాడు. భూమి అంటే ప్రకృతి అండి. పంచ మహాభూతాలలో భూమి ప్రథమది. ఒక భూతం పంచభూతాల్లో భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవి పంచమహాభూతాలు కదా. అందుట్లో భూమిని మొదటిది. దాని గురించే జనక మహారాజు ఆలోచిస్తారంటండి. ఎందుకంటే ప్రకృతి లయలలో ఏర్పడుతూ పెరుగుతున్న కల్లోలాలని ఆల్రెడీ జనక మహారాజు ఎప్పుడో గుర్తించేశారండి. కేవలం అది ఆది పరాశక్తి అంటే ఆ దివ్య స్త్రీతత్వం మాత్రమే స్వయంగా తిరిగి ప్రకృతిలో సంతులతను, ఐక్యతను తేగలదంట. ప్రకృతిలో ఏర్పడే మనకి ఇప్పుడు కరోనా లాంటి విషవాయువులు వచ్చినా, అంటే అతివృష్టి, అనావృష్టి ఇలాంటి ఏమొచ్చినా, సునామీలు వచ్చినా, భారీ వర్షాలు పడ్డా, వర్షాలు పడకపోయినా, కరువు కాటకాలతో మనం నిలయం అవుతున్నప్పుడు ఈ భూమి మీద సంతుల్యతని అంటే ఆ యొక్క అతివృష్టి లేకుండా అనావృష్టి లేకుండా సమానంగా ఉండే స్థితిని ఎవరు తీసుకురాగలుగుతారంటే ఆది పరాశక్తి, ఆ దివ్య స్త్రీతత్వం మాత్రమే స్వయంగా తిరిగి ప్రకృతిలో ఐక్యతను తేగలదంటండి. ఆ అసంతులతను, లయలను తిరిగి తేకపోతే భవిష్యత్తులో మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని జనక మహారాజు భయపడుతున్నారండి. ఇప్పుడు ఆమె ఉనికి అవసరం కాబట్టి ఆమె బదులు పలికి ఈ భూమిపై ఉన్న సమస్త జీవరాశి పైన ఆమె భౌతిక రూప ప్రత్యక్షత ద్వారా ప్రేమ కురిపిస్తుందన్న ఆశతో నేను ఆమెను మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉంటాను అని, దాంతోనే పూజలు ధ్యానాలు కొనసాగాయి అని జనక మహారాజు ఆయనకి చెప్తున్నాడండి. కొన్ని నెలల తర్వాత ఒకానొక రోజు సూర్యోదయానికి ముందే మహారాజు బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతారు. సునైనా మాత ఆయనకు వీడ్కోలు చెప్పటానికి అక్కడ నిలబడి ఉంటుందండి. ఆయన ఆమెతో తమ రాజ్యంలో నీరు ఎక్కడైతే ఏమాత్రం లభించని ప్రాంతానికి, నివారణ చర్యలు అవసరం ఎక్కువగా ఉన్న ప్రాంతానికి వెళ్ళి నేను ఈరోజు ధ్యానం చేస్తాను అని సునైనా మాతకి జనక మహారాజు చెప్తాడండి. ఆమె కూడా వస్తుందేమోనని ఎదురు చూస్తాడు. కానీ ఆమె రథం ఎక్కలేదు. ఆయన సునైనా, నువ్వు నీ కుమార్తెను స్వాగతించటానికి రావడం లేదా అని అడుగుతారండి.
మిగతాది రేపు తెలుసుకుందాం. ఇంకా బిడ్డ పుట్టనే లేదు, అయినా సరే నేను ఎక్కడైతే అసలు నీరనేది లేదో ఆ ప్రాంతానికి వెళ్ళి నేను ధ్యానం చేస్తున్నాను, నువ్వు నాతో వస్తావా అనుకుంటున్నాను అన్నప్పుడు ఈమె ఆ రథం ఎక్కనప్పుడు జనక మహారాజు ఒక మాట అన్నాడు, నీ కుమార్తెను స్వాగతించటానికి నువ్వు రావడం లేదా అని. అసలు ఇంకా కడుపును పుట్టనే లేదు, ఈమె నవమాసాలు మొయ్యనే లేదు, అయినా కుమార్తెను స్వాగతించడానికి నువ్వు రావట్లేదా అనడంలో అంతరార్థం ఏంటి అనేది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.